ఉచితాలు ఇస్తే దేశం బాగు బాగుపడదని చెప్పని చెప్పిండు. వాస్తవమే, ఉచితాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. రైతులకు కూడా రైతు బంధు ఇవ్వాల్సిన అవసరం లేదు, రుణమాఫీ చేయాల్సిన అవసరం లేదు. ఏం కావాలి రైతులకి? స్వామినాథన్ చెప్పినటువంటి పెట్టుబడికి ఒక యాభై పర్సెంట్ కలిసి కల్పిస్తే ఇవి రెండు ఎవడు అడగరు రైతు. అట్లాగే వ్యవసాయ కూలీలు ఎప్పుడు కూడా ప్రభుత్వం మీద మనం ఆధార ఆధారపడి ఉండాలి. ఏమిస్తాడో అని చెప్పని చెప్పి చూస్తూ ఉండాలి. అందుకని మనం ఎప్పుడు ఈ భక్తుల్లోనే ఉంచేదానికోసం ప్రతి బూర్జువా పార్టీ కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మనం ఎప్పుడు మనకి ఎప్పుడు ప్రభుత్వం గుర్తొస్తుంది? కష్టాలు ఉన్నప్పుడు ఈ ప్రభుత్వం పోడుదని అంటాం, అంతే కదా.
రద్దయింది. రెండు వేల పదహారులో పార్టీ కోల్కతా అఖిల భారత ప్రయాణంలో నిర్ణయాలు తీసుకున్న తర్వాత మండలాలు బలహీనపడుతున్నాయి, డివిజన్ కేంద్రాల్లో నాయకత్వం ఉంది కాబట్టి మండలాలు బలోపేతం చేయాలి. ఇది కూడా ఎక్కువ కావటం వల్ల కూడా సమావేశాల పని ఎక్కువ అవుతుందని కూడా దృష్టిలో పెట్టుకుని మన పార్టీ డివిజన్ కమిటీ రద్దు చేసింది. అంటే రాష్ట్ర కమిటీ కింద రెండు అంచెలే ఉండాలని చెప్పేసి మూడు అంచెలు ఉండాలి, శాఖ, మండలం, జిల్లా అనేది నిర్ణయించిన తర్వాత డివిజన్లు రద్దు అయిపోయాయి. కానీ గత ఈ పది సంవత్సరం ఎనిమిది సంవత్సరాలుగా వచ్చిన అనుభవం చూసినట్టయితే ఖమ్మం లాంటి ముఖ్యమైన జిల్లాల్లో, ఖమ్మం, నల్గొండ లాంటి కొన్ని బలమైన జిల్లాల్లో డివిజన్ నిర్మాణం లేకపోవటం వల్ల మండలాల సమన్వయం అనేది లోపాలు వచ్చాయి. దీంట్లో డివిజన్కి మండల కమిటీలు ఉన్నాయి, నియోజకవర్గాల ఇన్ఛార్జీలు ఉన్నప్పటికీ కూడా నియోజకవర్గాలకి డివిజన్ స్థాయిలో నిర్ణయాలు తీసుకున్నటువంటి అధికారాలు లేవు కాబట్టి కొంత నిర్మాణం కుంటుపడుతుందని చెప్పేసి దీని నుంచి అంటే ఇరవై మండలాల కంటే ఎక్కువ నిర్మాణం ఉన్నటువంటి జిల్లాలో డివిజన్ కమిటీలు ఏర్పాటు చేయొచ్చని చెప్పేసి మళ్ళీ కేంద్ర కమిటీ అనుమతించడం, మన జిల్లా కమిటీ కూడా చర్చించి నిర్మాణం చేయాలి డివిజన్లు అని చెప్పి తీర్మానం చేయడం, రాష్ట్ర కమిటీ ఆమోదించడం, మనం ఇప్పుడు డివిజన్ మహాసభ ప్రారంభించుకుంటున్నాం. మొదటిసారి జరుగుతున్న మళ్ళీ తిరిగి జిల్లాలో మొదటి డివిజన్ మహాసభ sathupalli నుంచే మళ్ళీ ప్రారంభమవుతుంది. మన రాష్ట్రంలో కూడా రాష్ట్రంలో కూడా మొదటి డివిజన్ మహాసభ ఇప్పుడు ఇది ప్రారంభమవుతుంది.
మీ అందరూ తెలుసు, మనం మన పార్టీ ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి క్రమం తప్పకుండా శాఖ స్థాయి నుంచి మండలం, డివిజను, జిల్లా, రాష్ట్రం, అఖిల భారత స్థాయి దాకా మన మహాసభలు జరుపుకొని మహాసభల్లో నిర్మాణం లోపాలని అధిగమించడం కోసం భవిష్యత్తు కర్తవ్యాలు రూపొందించుకోవటం, పార్టీ ఇలాంటి పరిస్థితి తట్టుకోలేక జనం రోడ్ల మీదకి వచ్చారు, తిరుగుబాటు చేశారు, రాష్ట్రపతి భవనం మీద దాడి చేశారు. మిలిటరీ కూడా అది వాళ్ళు కంట్రోల్ చేయలేకపోయింది. అధ్యక్షుడు విమానం ఎక్కి పారిపోయాడు రాజపక్షే. మళ్ళీ అమెరికా ఐఎంఎఫ్ కూడా వచ్చి అప్పులు ఇచ్చేది, సర్దుబాటు ఒక గవర్నమెంట్ ఏర్పాటు చేశారు. కానీ ఏం జరిగింది? మార్పు ఏం లేదు. అందుకే ఎన్నికలు వచ్చి ప్రజలు ఏం చూశారు? ఇంకా లాభం లేదు, మనం బతకాలంటే, జీవించాలంటే, కనీసం మన సరుకులు అందుబాటులో ఉండాలంటే, కొనుగోలు చేయాలని చెప్పంటే, కనీసం పని దొరకాలంటే కమ్యూనిస్టులు తప్ప ఇంకో మార్గం లేదని చెప్పి అనుకున్నారు. కమ్యూనిస్టులకు ఓటు అధికారం ఇచ్చారు. ఇవాళ మార్పు కాదా? నిన్ననే ఉరుగ్వేలో, లాటిన్ అమెరికా దేశం ఉరుగ్వేలో దాదాపు యాభై రెండు శాతం పైగా మెజార్టీ తోటి వామపక్ష పార్టీ అధికారంలోకి వచ్చింది. దానికంటే ముందు బ్రెజిల్లో ఉంది, దానికంటే ముందు మొన్నే వెనిజులాలో మళ్ళీ యాభై శాతం ఓట్లతో మళ్ళీ అధికారంలోకి వచ్చారు. దాదాపు అర డజన్ దేశాల్లో ఇవాళ వామపక్షాలు అధికారంలోకి వచ్చాయి లాటిన్ అమెరికా దేశంలో. ఫ్రాన్స్లో పెద్ద పెట్టుబడిదారు దేశం, ఫ్రాన్స్లో ఎన్నికలు జరిగాయి. దాదాపు పార్లమెంట్ ఎన్నికల్లో దాదాపు అత్యధిక సీట్లు వామపక్షాలకు ఇచ్చారు ఫ్రాన్స్లో. అంటే శ్రీలంక పరిణామాలు కానీ, అంటే ప్రపంచం ఇలా ఈ ఆర్థిక సంక్షోభం పెరిగిపోయిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఏం జరుగుతూ ఉంది? ఈ ప్రపంచీకరణ పేరుతోటి ఇవాళ పెట్టుబడి ప్రపంచీకరణ చేసి అన్ని దేశాల వనరులు దోసుకోవడం కోసం ఇవాళ వెనుకబడ్డ దేశాల్లో మార్కెట్ కొట్టేయడం కోసం వాళ్ళు చేసినటువంటి ఆర్థిక సంస్కరణ వల్ల ఇవాళ ఇక్కడ దోసుకొని పోయారు. సో ప్రపంచీకరణ వల్ల మన దేశం నుంచి బయటకు కూడా పోయారు. ఇవాళ మన దేశం నుంచి, మన రాష్ట్రం నుంచి, మన జిల్లా నుంచి చాలామంది పిల్లలు అమెరికా పోయారు, ఆస్ట్రేలియా పోయారు, యూకే లండన్ పోయారు, అనేక they Canada పోయారు. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు? అప్పుడు ప్రపంచీకరణ ఎవరు ఎక్కడికైనా పోవచ్చు అని చెప్పి అన్నారు. ఇప్పుడు మీరు రావద్దు అంటున్నారు మనల్ని. ఎందుకని? అక్కడ నిరుద్యోగం పెరిగిపోయింది, ఇప్పుడు అక్కడ ధరలు పెరిగిపోయింది, అక్కడ ప్రజల వ్యతిరేకత పెరిగింది, పన్నులు పెంచారు, ధరలు పెంచారు, ఉపాధి అవకాశాలు తగ్గిపోయినాయి. కాబట్టి ప్రజల్లో వచ్చే తిరుగుబాటుని వాళ్ళు అక్కడ కొన్ని మితవాద పార్టీలు బాగా రెచ్చగొట్టి వాళ్ళ విదేశస్తులు పోవాలని చెప్పేసి అలాంటి నినాదాలు ఇస్తూ ఉన్నాయి. అట్లా నినాదాలు ఇచ్చేవాడికి వాళ్ళు అక్కడ ఓట్లు వేసి అధికారంలోకి వస్తూ ఉన్నారు. ఇలా ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో పచ్చి మితవాద పార్టీలు అధికారంలోకి వస్తూ ఉన్నాయి. కారణం ఏంటి? ఆర్థిక సంక్షోభం పెరగటం, వీటికి వాళ్ళ ప్రభుత్వాలు పరిష్కారం చేయలేకపోవటం, ప్రజల అసంతృప్తిని రెచ్చగొట్టడం ద్వారా వాళ్ళ జాతీయ జాతి ఉన్మాదాన్ని, ప్రాంతీయ తత్వాన్ని, దే జాతీయవాదాన్ని రెచ్చగొట్టడం ద్వారా ఇవాళ చాలా దేశాల్లో ఇలా ఇలాంటి ప్రమాదాలు రాబోతా ఉన్నాయి. అందుకని ప్రపంచానికైనా ఈ దేశానికైనా ఈ సంక్షేమం పరిష్కారం కావాలంటే ఏం కావాలంటే కమ్యూనిస్టులే.
ఈ సరళీకృత ఆర్థిక విధానాలు ప్రపంచిక విధానాలు పరిష్కారం కావు. సోషలిస్ట్ ఆర్థిక విధానం కావాలి ప్రపంచానికి. అందుకే ఇవాళ ఆస్ట్రేలియాలో ముప్పై శాతం యూత్, అమెరికాలో నలభై శాతం యూత్ ఏమంటున్నారంటే అభిప్రాయ సేకరణలో, ఈ దేశానికి పెట్టుబడిదారు విధానం కాదు, ఈ ప్రపంచీకరణ కాదు, సోషలిస్ట్ ఎకానమీ కావాలని చెప్పేసి ఇలా యూత్లో వస్తున్న మార్పు అది. అందుకే ప్రపంచం ప్రపంచం అంతా ఇవాళ చూస్తుంది, ఎర్ర జెండా వైపు చూస్తూ ఉంది, కమ్యూనిస్టుల వైపు చూస్తూ ఉన్నారు. ఇవాళ మన సీటు రాకపోవచ్చు, పార్లమెంటు నాలుగు సీట్లే ఉండొచ్చు, మనం నాలుగు శాతం ఆరు శాతం మూడు శాతం ఓట్లు ఉండొచ్చు, కానీ ప్రజలు మార్పు కోరుకుంటే మార్పు వస్తుంది. అయితే ప్రజల మార్పు వస్తే మనం రెడీగా ఉండాలి. ప్రజల్లో మార్పు వచ్చినాడు, ప్రజలు ఇవన్నీ అర్థం చేసుకున్నాడు, ఇక లాభం లేదు అని మనకి చూసినాడు, మనం రెడీగా ఉండాలి. అప్పుడు రెడీగా లేకపోతే ఏమైంది, మనకు ఓటు తగ్గిపోయింది, సీటు తగ్గిపోయింది అని చెప్పి శాఖ సమావేశాలు పెట్టకుండా, ప్రజా సంఘాల కార్యక్రమం చేయకుండా, ప్రజల్ని సమీకరించకుండా, స్థానిక సమస్యలు తీసుకోకుండా, వాటి మీద పోరాటాలు చేయకుండా మన నిరుత్వంతో నీరసంతో కూర్చొని ఉంటే ప్రజలు కళ్ళు తీసినప్పుడు ఎక్కడ ఉంటావు? రైతు వర్షం పడకముందు ఏం చేస్తాడు? వర్షం పడదాకా చూడు కదా. వానాకాలం వస్తుందనుకుంటే ఏం చేస్తాడు? ముందే కర్ర ఎక్కడుంది, మేడు ఎక్కడుంది, నాగలు ఎక్కడుంది, ఆడ మొత్తం తయారు చేసుకుంటాడు, రెడీ చేసి పెట్టుకుంటాం. వర్షం పడితే ఎమ్మటే పోయి పొలంలోకి దున్నుతాం, దున్నాలి. కానీ వర్షం పడదాకా ఆగడు రైతు అనేవాడు. మనం కూడా అంతే. ప్రజలు ఇప్పుడు మనం గుర్తించట్లేదు, మనం ఆదరించట్లేదు, మనం ఓట్లు వేయట్లేదు, మనం సీట్లు ఇవ్వట్లేదు అని చెప్పేసి మనం కూర్చోవడం కాదు. అసలు మన పార్టీ ఓట్ల కోసం పుట్టిన పార్టీ కాదు, సీట్ల కోసం పుట్టిన పార్టీ, అధికారం కోసం మాత్రమే పుట్టిన పార్టీ కాదు. రాజ్యాధికారం కావాలనుకున్న పార్టీ మన. రాజ్యాధికారం ఎవరికి కావాలి? కార్మిక వర్గానికి కావాలి, శ్రామిక వర్గం రాజ్యాధికారం కావాలి. పెట్టుబడిదారుల భూస్వాముల వ్యవస్థ మారిపోవాలి, శ్రామిక వర్గ రాజ్యం రావాలి. దానికోసం మనం పోరాటం ప్రారంభించాం. సమసమాజంలో మనం బయలుదేరాం. సీట్లు వస్తాయా, ఒక పంచాయతీ గెలుస్తామా, ఒక అసెంబ్లీ గెలుస్తామా, ఒక పార్లమెంట్ గెలుస్తామా, ఒక మున్సిపాలిటీ గెలుస్తామా, ఒక వార్డు గెలుస్తామా, దానికోసం మన పార్టీ లేదు. అవి వస్తుంటే పోతా ఉంటాయి. మన పార్టీ లక్ష్యం ఎన్ని సీట్లు ఎన్ని ఓట్లు కాదు, ఎంతమంది ప్రజల్ని ఈ దేశానికి సోషలిస్ట్ విధానం కావాలి, సిద్ధాంతం పట్ల మనం చైతన్యం చేయగలుగుతున్నాం, ఇది లెక్క చూడాలి మనం. అది అది పెరిగినాడు ఎన్ని వచ్చేస్తాయి. అది పెరగకుండా ఈ సీట్లు ఓట్లు వచ్చిన తాత్కాలికం ఎవడో ఒక పార్టీతో కలిపితే, ఒక బూజా పార్టీతో పొత్తు కలిపితే, నాలుగో మూడు అసెంబ్లీ సీట్లు వస్తే అది మన బలం కాదు. మన బలం మన పోరాటాలతోటి, మన ఉద్యమాలతోటి, మన రాజకీయ చైతన్యంతో వచ్చే సీట్లు ఓట్లు నికరంగా ఉంటాయి. ఒక ఆయన ఆటో కొనుక్కున్నాడు నడపాలని చెప్పేసి, కిరాయి నడుపుకొని బతకాలనుకున్నాడు. దానికి ఎవరు కిరాయికి రావటం లేదు, ఆటో మూల పెట్టాడు. మూల పెడితే ఆటో ఏమైంది? మూడు నెలల తర్వాత ఒక ఆయన వచ్చి ఆటో కిరాయికి రమ్మని అడిగాడు. ఆటో చేయకపోతే కదలటం లేదు. ఏమైంది? మూడు నెలలు మూల పెడితే టైర్లు దెబ్బతిన్నాయి, ఇంజన్ ఆగిపోయింది, అయ్యా నువ్వు కూర్చో, నేను ఆటో రిపేర్ చేస్తా, టైర్లు మార్చిందా కూర్చోమంటే కూర్చుంటా ప్యాసింజరు, ఇంకొక ఆటోకి వెళ్ళిపోతాడు. నువ్వు కిరాయి రావటం లేదని చెప్పేసి ఆటో మూల పెట్టొద్దు. కిరా కిరాయికి మనుషులు వచ్చినా రాకపోయినా నీ ఆటో ఎప్పుడు కూడా కండిషన్లో ఉంచుకోవాలి. నీకు ఓటు రాలేదు, సీట్ రాలేదని చెప్పేసి నువ్వు శాఖలు పెట్టను, ప్రజా సంఘాల సభ్యత్వం చేర్పియం, ప్రజా సంఘాల కమిటీలు వేయం, ప్రజా సంఘాల సమావేశాలు పెట్టం, ప్రజా సమస్యలు తీసుకోము, ప్రజలు పోము అని కూర్చుంటే ఉపయోగం లేదు. ప్రజలు కావాలనుకున్న ఎప్పుడుంటప్పుడు శ్రీలంకలో ఆటో రెడీగా కండిషన్లో ఉంది, మా ఆటోకి వెళ్ళిపోయి పోయి ఆటో వెళ్ళిపోయింది. పక్కనే బంగ్లాదేశ్ ఉంది, ఆ ప్రజలు మార్పు కోరుకున్నారు, అక్కడ మన ఆటో రెడీగా లేదు.